విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పద్దెనిమిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీన శారదాదేవి దేవేంద్రనాథ్ ఠాగూర్ దంపతులకు బెంగాల్లో జన్మించారు. చిన్న వయస్సు నుంచే సాహిత్యం పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. ఏడేళ్ల వయసు నుంచే పద్యాలు రాయడం మొదలుపెట్టారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో తొలి పద్యాన్ని రాశారు. పద్దెనిమిది వందల డెబ్బైలో సంగీతం, చిత్రలేఖనం, రెజ్లింగ్, జిమ్నాస్టిక్స్లో శిక్షణ తీసుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఆంగ్లో ఇండియన్ స్కూల్ బెంగాల్ అకాడమీలో చేరారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో ఆయనకు ఉపనయనం జరిగింది. ఇదే ఏడాది తొలిసారి ఆయన శాంతినికేతన్ ఉన్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ పృథ్వీరాజ్ పరాజయ్ అనే నాటకాన్ని రాశారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మ్యాక్బెత్ గేయాన్ని ఆలపించారు. అదే ఏడాది కలకత్తాలోని సెయింట్ జేవియర్ స్కూల్లో చేరారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రవీంద్రనాథ్ ఠాగూర్కి మాతృవియోగం సంభవించింది. హిందూ మేళాలో ఆయన రాసిన పాటను ఆలపించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో భువనమోహిని ప్రతిభ అనే సంకలనాన్ని విడుదల చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో బికారిణి అనే కథను రాశారు. కవి కహాని అనే పెద్ద పద్యాన్ని కూడా రాశారు. కరుణ అనే నవలను రాయడం ప్రారంభించారు. కానీ అది ఎప్పటికీ పూర్తి కాలేదు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ఠాగూర్ తొలి పద్య కవితా రచన ప్రచురణ జరిగింది. అదే ఏడాది అహ్మదాబాద్ వెళ్ళి ఆంగ్ల భాషలో రాటుదేలేందుకు శిక్షణ తీసుకున్నారు. రవీంద్రుని న్యాయవాదిగా చేరాలని ఆయన తండ్రికి ఎంతో ఆశగా ఉండేది. ఆ క్రమంలోనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో లండన్ విశ్వవిద్యాలయంలో రవీంద్రుడు చేరారు. కానీ పద్దెనిమిది వందల ఎనభైలో లండన్ నుంచి ఆయన తిరిగి వచ్చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో వాల్మీకి ప్రతిభ అనే గేయ నాటకాన్ని రాశారు. అదే ఏడాది కలకత్తా వైద్య కళాశాలలో ప్రసంగించారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో జ్యోతీంద్రనాథ్తో కలిసి సారస్వత సమాజ్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో రవీంద్రనాథ్ ఠాగూర్ భవతారిణిని వివాహం చేసుకున్నారు. వివాహం అనంతరం ఆమె పేరును మృణాళినిగా మార్చారు. వివాహమయ్యే నాటికి ఆమె వయసు కేవలం పది సంవత్సరాలు. ఆ దంపతులకు నలుగురు సంతానం కలిగారు. మొదటి సంతానం కలిగే నాటికి ఆమె వయసు కేవలం పదమూడు సంవత్సరాలు. మృణాళినికి ముప్పై సంవత్సరాల వయసులో మరణించారు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రవీంద్రుని వదిన గారు కాదంబరి ఆత్మహత్యాయత్నం గావించారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బాలక్ అనే బెంగాలీ మ్యాగజైన్లో బాధ్యతలను స్వీకరించారు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో సమాలోచన అనే సంకలనాన్ని ఆవిష్కరించారు. పద్దెనిమిది వందల తొంభైలో ఠాగూర్ కుటుంబ బాధ్యతలను స్వీకరించారు. పద్దెనిమిది వందల తొంభై నాటికి బెంగాలీ పత్రికలలో ప్రముఖ రచయితగా ఠాగూర్ పేరుగాంచారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఆయనకు కుమార్తె రేణుక జన్మించింది. దేనా పావోనా, పోస్ట్ మాస్టర్, గిన్ని, రామ్ కేనియర్, నిర్బుద్ధిత తదితర ఆరు కథలను రాశారు. పద్దెనిమిది వందల తొంభైలో మానసి, పద్దెనిమిది వందల తొంభై రెండులో చిత్ర, సోనార్ తారి, చిత్రాంగద అనే రచనలు చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఇటలీ, ఫ్రాన్స్ దేశాల్లో ఆయన పర్యటించారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో శాంతినికేతన్ వార్షికోత్సవ సభ ప్రసంగించారు.
పంతొమ్మిది వందలలో కథ, కహాని అనే రెండు చిన్న కథలు సంపుటాలు ఆవిష్కరించారు. పంతొమ్మిది వందల ఒకటిలో నైవేద్య అనే గేయాన్ని రాశారు. పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ఐదుగురు విద్యార్థులు, ఐదుగురు ఉపాధ్యాయులతో శాంతినికేతన్ స్థాపించారు. ఆ ఐదుగురిలో ముగ్గురు ఉపాధ్యాయులు క్రైస్తవులు. అదే ఏడాది ఆయన తన ఇద్దరు కుమార్తెలకు వివాహం చేశారు. ఆయన మనువుడు నితేంద్రనాథ్ ఠాగూర్ చనిపోయారు. శాంతినికేతన్ వద్ద బ్రహ్మచర్య ఆశ్రమం అనే పేరుతో ఆయన ఒక పాఠశాల కూడా స్థాపించారు. పంతొమ్మిది వందల రెండు నవంబర్ ఇరవై మూడో తేదీన ఆయనకు భార్యా వియోగం కలిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో England, France, Switzerland, Germany, Sweden, Austria, Czechoslovakia దేశాలలో పర్యటించారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఠాగూర్ రాసిన చిత్రాలను పారిస్లో ప్రదర్శించారు. అదే ఏడాది ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లోను, అమెరికాలోను, పలు యూరోపియన్ దేశాల రాజధానుల్లో కూడా ఆ చిత్రాలను ప్రదర్శించారు. పంతొమ్మిది వందల నలభైలో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. సుభాష్ చంద్రబోస్పై నిధించి విధించిన నిషేధాన్ని ఎత్తివేయాలని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గాంధీజీని రవీంద్రనాథ్ ఠాగూర్ కోరారు. సాహిత్యంతో పాటు ఠాగూర్కు చిత్రలేఖనంపై కూడా గట్టి పట్టు ఉంది. ఆయనకు సంగీతం మీద కూడా చక్కని అవగాహన ఉంది. ప్రముఖ సినీ సంగీత దర్శకుడు సత్యజిత్ రేపై ఠాగూర్ ప్రభావం ఎక్కువగా ఉంది. సత్యజిత్ రే ఠాగూర్ యొక్క విద్యార్థి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆయన తన చివరి ప్రసంగాన్ని ఇచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు ఏడవ తేదీన కలకత్తాలో ఠాగూర్ కన్నుమూశారు.